అలమేలు మంగమ్మ సుందర రూపం వర్ణనలకు అందదు. ఆమె సొంపు సోయగం నయన మనోహరం. అమ్మ ముఖారవిందం పూర్ణచంద్రుల గుండ్రంగా ఉంటుంది. పెదవులపై చెరగని తరగని చిరుమందహాసం కనిపిస్తుంది. ఆ పెదవుల మధ్య దోబూచులాడుతూ కనబడి కనబడకుండా ఉన్న ముత్యాల వంటి పలువరుస ఉంటుంది. సంపంగ వంటి నాసిక, రతనాల ముక్కెర, నాసికకు ఇరువైపులా దయారసాన్ని పొంగింపచేస్తున్న సుందరమైన పద్మాల వంటి విశాల నేత్రాలు, వాటి అంచున ఇరువైపులా ఓంకారంలాగా భాసిస్తున్న కర్ణద్వయం, నిగనిగలాడే చెక్కిళ్ల సొంపును మరింత ప్రస్ఫుటం చేస్తున్న మణిమయ కర్ణాభరణాలు, నాసికకు పైన కస్తూరి కుంకుమలతో భాసిస్తూ ఉన్న ఫాలభాగం, పద్మ సరోవరం నుంచి వీస్తున్న చల్లని పిల్ల వాయువులకు సుకుమారంగా కదలాడుతున్న నల్లని తుమ్మెదల వంటి ముంగురులు, ఆ జగన్మాతయ్య అఖిల లోకాల మహాసామ్రాజ్ఞి అన్నట్లుగా దివ్య కాంతులతో మిరుమిట్లు గులుపుతూ ఆమె శిరస్సు పైన చక్కగా అమరిన అందాల నవరత్న కిరీటం, మామిడి చిగుర్ల వంటి ఎర్రని వర్ణంతో ప్రకాశిస్తున్న ఆ తల్లి దివ్యమంగళ శరీరం, ఆపాదమస్తకం లావణ్య కాంతులతో వింత వింత సొబగులు ఆవహించాయి. మెడలో కంఠాభరణాలు, చేతులకు నవరత్నాల గాజులు, కాళ్లకు కడియాలు, కాలివేళ్లకు బంగారు మట్టెలు, నడుముకు వడ్డాణం. ఆ జగన్మాత రెండు చేతుల్లో పద్మాలుంటాయి. పద్మాల హారాన్ని మెడలో అలంకరించుకుంది. కింది కుడి చెయ్యి అభయ ముద్రతోనూ ఎడమ చెయ్యి వరద ముద్రతోనూ ఉంది. 16 ఏళ్లు కూడా నిండని నవయవ్వన యువతిగా స్వర్ణకమలంలో శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. పద్మావతి శ్రీనివాసుల వార్షిక కళ్యాణోత్సవం వైశాఖ మాసంలో 3 రోజుల పాటు నిర్వహిస్తారు. వైఖానస ఆగమన ప్రకారం ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ మాత్రే నమః.